Hello friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ ఇది ఓటర్ ID కార్డులు ఉన్న వారికి శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆ శుభవార్త చూసుకున్నట్లయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలైతే, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలైతే ప్రారంభం కాబోతున్నాయి. ఈ ఎన్నికల నిమిత్తం మనకేంటంటే పలు పార్టీలు ఏంటంటే ప్రజలకు సంబంధించి ఆఫర్స్ కూడా ప్రకటిస్తున్నారు. ఒక్కొక్కరికి ఏంటంటే 3000 నుండి 5000 వరకు, అలాగే ఇతర ఏదైతే ఉన్నాయో సో వాటిని కూడా అయితే అందజేయబోతున్నారు. ఇక్కడ వీడియోలో మనం క్లారిటీగా చెప్పకూడదు, అందుకే. అయితే మనకు telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు అయితే జరుగుతాయి కాబట్టి మనకు 11వ తేదీ అంటే ఫిబ్రవరి 11, 12, 13 ఈ ఎలక్షన్స్ అయితే ఉంటాయి. దీని కారణంగా మనకు స్కూల్స్, కాలేజెస్ అన్నీ మనకు క్లోజ్ అయిపోతాయి. సో ఎవరైతే తెలంగాణలో మనకు మున్సిపల్ ఎలక్షన్స్ కారణంగా ఎవరైతే ఓటు వేయడానికి పోతారో తప్పనిసరిగా వారందరూ ఏంటంటే ఆధార్ కార్డు, ఒకవేళ ఓటర్ ID ఉంటే ఓటర్ ID తీసుకుని వెళ్ళండి, లేదంటే కనుక ఆధార్ కార్డు అన్నా లేదంటే రేషన్ కార్డు అన్నా సో ఇది మీరు తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఓట్లు వేసేటప్పుడు జాగ్రత్తగా మనం ఏంటంటే డిస్టెన్స్తో మనం అయితే నిలబడి ఓట్స్ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మనం ఏంటంటే ఓట్లు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ ఏంటంటే గుంపులు గుంపులుగా నిలబడుకొని మాట్లాడుకోవడము, సో ఆ పార్టీకి వేసాం ఈ పార్టీకి వేసామని చెప్పేసి అక్కడ చెప్పుకోవడం ఇలాంటివి అయితే చేయకూడదు. ఓటు వేయడంతోనే మీరు వెంటనే మీ యొక్క ఇంటికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే మనకు రూల్స్ అనేది ఇచ్చారు. ఒకవేళ ఓటర్ ID card ఉంటే ఓటర్ ID card తీసుకుని వెళ్ళండి. మరి మరి గుర్తుపెట్టుకోండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే ఏదో ఒకటి వాటిలో మీరు తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్ మనకు తెలంగాణలో ఓటర్ ID కార్డులు ఉన్నటువంటి వారికి రీసెంట్గా వచ్చినటువంటి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.